మలబద్ధకం, కాన్స్టిపేషన్ అనేది చాలా సాధారణ ఆరోగ్య సమస్య. దీనిని నిర్లక్ష్యం చేయకుండా జీవనశైలిలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా సులభంగా తగ్గించుకోవచ్చు. మీరు మలబద్ధకం నుండి ఉపశమనం పొందడానికి పాటించాల్సిన ముఖ్యమైన 1. జీవనశైలిలో మార్పులు, లైఫ్ స్టైల్ చేంజెస్. మలబద్ధకం రాకుండా నివారించడానికి లేదా తగ్గించడానికి ఈ అలవాట్లు చాలా ముఖ్యం. నీరు ఎక్కువగా తాగండి. రోజుకు కనీసం 8 నుండి 10 గ్లాసుల నీరు లేదా ఇతర ద్రవ పదార్థాలు, మజ్జిగ, కొబ్బరి నీరు, నిమ్మరసం తీసుకోవడం చాలా అవసరం. శరీరంలో తగినంత నీరు ఉంటే మలం మెత్తగా మారుతుంది. గోరువెచ్చని నీరు తాగడం మరింత మంచిది. వ్యాయామం. ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు నడవడం లేదా తేలికపాటి వ్యాయామాలు చేయడం వల్ల ప్రేగుల కదలిక, బోవెల్ మూవ్మెంట్ మెరుగవుతుంది. మోషన్ను ఆపవద్దు. మల విసర్జన చేయాలనే భావన కలిగినప్పుడు వెంటనే టాయిలెట్కి వెళ్ళండి. మోషన్ను ఆపడం వల్ల సమస్య మరింత పెరుగుతుంది. 2. ఆహారపు అలవాట్లు, డైటరీ హ్యాబిట్స్. ఆహారంలో మార్పులు మలబద్ధకానికి శాశ్వత పరిష్కారం చూపుతాయి. పీచు పదార్థాలు, ఫైబర్ రిచ్ ఫుడ్స్. మీ ఆహారంలో పీచు ఎక్కువగా ఉండే ఆహారాలను చేర్చండి. ఇవి మలానికి పరిమాణాన్ని ఇచ్చి ప్రేగుల్లో కదలికను పెంచుతాయి. కూరగాయలు, ఆకుకూరలు, పాలకూర, చిలగడదుంపలు, స్వీట్ పొటేటోస్, క్యారెట్లు, బీన్స్, పండ్లు, అరటిపండు, బొప్పాయి, పాపయ, కివి, బేరిపండ్లు, పియర్స్, యాపిల్ తొక్కతో సహా. ధాన్యాలు, ఓట్స్, బ్రౌన్ రైస్, రాగులు, మిల్లెట్స్, సిరిధాన్యాలు, ప్రూనే, ప్రూన్స్ లేదా అంజీర్, ఫిగ్స్. వీటిలో సహజమైన బేది గుణాలు ఉంటాయి. రాత్రిపూట కొన్ని అంజీర్లను నీటిలో నానబెట్టి ఉదయం తినడం మంచిది. తగ్గించాల్సిన ఆహారాలు: మైదా ఉత్పత్తులు, వైట్ బ్రెడ్, బిస్కెట్లు, వేయించిన ఆహారాలు మరియు ప్రాసెస్ చేసిన ఆహారాలను తగ్గించండి. 3. ప్రభావవంతమైన ఇంటి చిట్కాలు, ఎఫెక్టివ్ హోమ్ రెమెడీస్. మలబద్ధకం నుంచి త్వరగా ఉపశమనం పొందడానికి ఈ చిట్కాలను ప్రయత్నించవచ్చు. 1. త్రిఫల చూర్ణం. త్రిఫల చూర్ణం. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని నీరు లేదా పాలల్లో ఒక టీస్పూన్ త్రిఫల చూర్ణం కలిపి తాగండి. 2. ఆముదం, కాస్టర్ ఆయిల్. ఇది బలమైన బేధిమందు, లాక్సిటివ్గా పనిచేస్తుంది. వైద్యుడి సలహా మేరకు రాత్రిపూట కొద్ది మొత్తంలో ఒక టీస్పూన్ తీసుకోవచ్చు. 3. మెంతులు, ఫెనుగ్రీక్.
ఒక టీస్పూన్ మెంతులను రాత్రి నీటిలో నానబెట్టి ఉదయం వాటిని నమిలి తిని ఆ నీటిని తాగాలి. 4. తేనె మరియు పాలు. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో ఒక టీస్పూన్ తేనె కలిపి తాగడం వల్ల కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. 4. వైద్యుడిని ఎప్పుడు సంప్రదించాలి? When to consult a doctor. మలబద్ధకం అనేది 1 లేదా 2 వారాల కంటే ఎక్కువ కాలముంటే లేదా కింద ఇచ్చిన లక్షణాలు కనిపిస్తే వెంటనే గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ను సంప్రదించండి. మలంలో రక్తం పడటం, విపరీతమైన కడుపునొప్పి, బరువు తగ్గడం లేదా వాంతులు. మీకు దీర్ఘకాలంగా మలబద్ధకం సమస్య ఉంటే లేదా ఏదైనా చిట్కా ప్రయత్నించే ముందు వైద్య నిపుణుడి సలహా తీసుకోవడం ఉత్తమం.